హాయ్ అండి, welcome to my channel. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసేటప్పటికి చాలామంది ఇంట్లో ఖాళీగా ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఏం చేద్దామన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఈ నాకు తెలిసినంతవరకు ఈ ఆన్లైన్ బిజినెస్ చాలా బాగుంటుందండి. మీకు కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో ఇంట్రెస్టెడ్ అని చెప్పని మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నేను దానికోసం ఆన్లైన్ బిజినెస్ ఎలా చేయాలి ఏంటని చెప్పి మొత్తం క్లారిటీగా వీడియో అనేది చేస్తాను. ఇదేదో జాయిన్ చేయాలి లేదంటే ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది అన్నది ఏమీ లేదండి. వితౌట్ ఇన్వెస్ట్మెంట్ వన్ రూపీ కూడా మీరు ఏమీ పే చేయక్కర్లేదు. అది ఎలా చేయాలి ఏంటని చెప్పి ఫోన్ ఉంటే చాలా, అదేదో చదువుకోవాలనేది ఏమీ లేదండి. కన్ఫామ్గా చెప్తాను, వీడియో చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి, నేను వీడియో చేస్తాను ఒకరోజు. ఒక్కళ్ళు ఇంట్రెస్టెడ్ అని పెట్టినా కూడా నేను వీడియో చేస్తాను. ఇది ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకుంటాను నెలకని చెప్పని అదేం లేదండి. ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళు సంపాదించుకోగలరు. లక్షల్లో వస్తాయని నేనైతే చెప్పను. కష్టపడితే అలా రాను రావచ్చు కూడా. అది ఎలా చేయాలి ఏంటనేది నేను ఒక వీడియో అనేది చేస్తాను. మీరు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎవరిని జాయిన్ చేయాల్సిన అవసరం లేదండి. ఎటువంటి టార్గెట్స్ అనేది ఏమీ లేవు. మీకు ఫ్రీ టైంలో ఇది అనేది ఆన్లైన్ బిజినెస్ ఎలా అనేది చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఎటువంటి చదువు కూడా అనేది ఏమీ అక్కర్లేదు. చదువు కూడా ఏం అవసరం లేదు. జస్ట్ ఫోన్ టచ్ ఉంటే మాత్రం చాలు. Thanks for watching. Please like చేసి సబ్స్క్రైబ్ చేయండి.